Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా 12,671 గ్రామ సచివాలయాలను ఏర్పాటు అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా 11 మంది ప్రభుత్వ ఉద్యోగులను కూడా నియమించబోతున్నారంట. సో ఆ యొక్క నెంబర్ని మనం చూసినట్లయితే 1,39,381 ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి మనకు నోటిఫికేషన్స్ రూపంలో రాబోతున్నాయి. ఓకే, సో అన్ని శాఖల వారీగా నియామకానికి మనకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. వేకెన్సీస్ ఎక్కడైతే ఉంటాయి, సో వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది కూడా తెలుసుకోవడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాకి ఎన్ని గ్రామ సచివాలయాలు ఏర్పాటైతే కాబోతున్నాయనే సమాచారం కూడా ఈరోజు సాక్షి పేపర్లో కథనం రూపంలో మనకి ఇచ్చారు. గ్రామ సచివాలయంలో పనిచేయబోతున్న ఉద్యోగుల తాలూకా హోదా ఏంటి, వారి యొక్క విధులు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ముందుగా పంచాయతీ కార్యదర్శి చూసినట్లయితే గ్రామ సచివాలయ కన్వీనర్, పన్నుల వసూలు, పారిశుద్ధ్యం, సంక్షేమ కార్యక్రమాలు అనే సమాచారం ఉంది. ఇది పంచాయతీరాజ్ శాఖ వస్తుంది. విఆర్ఓ సంబంధించి భూముల పర్యవేక్షణ వ్యవహారాలు, పౌర సరఫరాలు రెవెన్యూ శాఖ. సర్వే అసిస్టెంట్ భూముల సర్వే, రెవెన్యూ సర్వే అనమాట. ఏఎన్ఎంకి సంబంధించి గ్రామ ప్రజల ఆరోగ్య పర్యవేక్షణ, వైద్య ఆరోగ్య శాఖ. తర్వాత వెటర్నరీ లేదా ఫిషరీస్ అసిస్టెంట్, పశువైద్యం, పాడి మత్స్యశాఖ కార్యక్రమాలు, పశుసంవర్ధక శాఖ. మహిళల రక్షణ ఉద్యోగి, మహిళా పోలీసు, మహిళా కౌన్సిలింగ్, మహిళల రక్షణ, మహిళా శిశు సంక్షేమ శాఖ. ఇంజనీరింగ్ అసిస్టెంట్, మంచినీటి సరఫరా, ఇతర ఇంజనీరింగ్ పనులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ అసిస్టెంట్, విద్యుత్ సరఫరా, వీధి దీపాల పర్యవేక్షణ, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం, పంచాయతీరాజ్ శాఖ. అగ్రి హార్టికల్చర్ ఎంపీఓలు, వ్యవసాయ సూచనలు, ఉత్పత్తి మరియు marketing, agriculture horticulture. Digital assistant, గ్రామ సచివాలయంలో సింగిల్ విండో సిస్టమ్ పర్యవేక్షణ, పంచాయతీరాజ్ శాఖ. వెల్ఫేర్ అసిస్టెంట్, పింఛన్ల పంపిణీ, పొదుపు సంఘాలు, ఇతర అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇళ్ల నిర్మాణం, ఇది సాంఘిక సంక్షేమ గిరిజన శాఖలు. ఈ విధంగా మనకు ఆ ఉద్యోగుల తాలూకు హోదా అయితే ఉన్నాయి. ఈ వేకెన్సీ అన్నింటిలో మనకు పంచాయతీ కార్యదర్శి, విఆర్ఓకి సంబంధించి పోటీ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. పంచాయతీ కార్యదర్శి సంబంధించి ఏపీపీఎస్సీ వారు ఆల్రెడీ స్క్రీన్ టెస్ట్ కండక్ట్ చేసినప్పటికీ కూడాను మళ్ళీ మనకు గ్రామ సచివాలయంలో కొత్తగా ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి కాబట్టి వాటిలో కూడా పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఉన్నాయి కాబట్టి మరొకసారి మనకు వేరే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఓకే, సో తద్వారా ఏంటంటే ఆల్రెడీ ఏపీపీఎస్సీ వారు కండక్ట్ చేసిన ఎగ్జామ్తో సంబంధం లేకుండానే మళ్ళీ పంచాయతీ కార్యదర్శి సంబంధించిన వేకెన్సీస్ని ఫిల్ అనేది చేయబోతున్నారు. ఈ యొక్క విషయాన్ని అయితే అండర్స్టాండ్ చేసుకోవాలి. సో పోటీ కూడా ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే మనకు సాధారణంగా ఎనీ డిగ్రీ అని చెప్పి క్వాలిఫికేషన్ అనేది ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. జిల్లాల వారీగా గ్రామ సచివాలయాల సంఖ్య చూసినట్లయితే అనంతపురం 1196, చిత్తూరు 1096, తూర్పుగోదావరి 1130, గుంటూరు 1053, కృష్ణా 933, కర్నూలు 953, నెల్లూరు 703, ప్రకాశం 919, శ్రీకాకుళం 1253, విశాఖ 807, విజయనగరం 726, పశ్చిమ గోదావరి 1036, వైఎస్ఆర్ కడప మనకు 666. ఈ విధంగా 12,671 గ్రామ సచివాలయాలు అయితే ఉన్నాయి. ప్రతి గ్రామ సచివాలయంలో కూడా 11 మంది ప్రభుత్వ ఉద్యోగులను అయితే ఏర్పాటు అనేది చేయబోతున్నారు. అయితే చూడండి, ఈ యొక్క గ్రామ సచివాలయానికి సంబంధించి ఈ యొక్క ఎవరైతే అభ్యర్థి సెలెక్ట్ అయితే అవుతారో వీరందరూ వెంటనే మనకు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఎవరు 2 years పాటు మనకు ప్రొఫెషనల్గా వర్క్ అనేది చేయాలి. అలా వర్క్ అనేది చేసిన తర్వాత ఆ వర్క్లో మీరు చూపించిన ప్రతిభ ఆధారంగానే మనకు వీటిని రెగ్యులర్ అయితే చేస్తారు. ఓకే, సో వేతనం కూడా మనకు 15,000 అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఉద్యోగి కూడా 15,000 చొప్పున ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి అంటున్నారు. ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. Thanks for watching this video.